మీరు వేసే కామెంట్ రాజ్ కసిరెడ్డి యొక్క సన్నిహితులు, ys jagan, వైఎస్ భారతి యొక్క సన్నిహితులు చదివేలా నేను చేస్తా. రాజ్ కసిరెడ్డి విషయంలో జగన్ కరెక్ట్ చేశారా, తప్పు చేశారా? మీరు ఒక బాధ్యతతో కామెంట్ చేయండి, పార్టీలను పక్కన పెట్టండి. ఈ విషయంలో జగన్ది తప్ప రాజ్ కసిరెడ్డి తప్పు అని మీకు అనిపిస్తుందా, లేక ప్రభుత్వం మీకు కక్ష సాధింపు చేస్తుంది అనిపిస్తుంది, ఏమనిపిస్తుందో కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి కోర్టు రిమాండ్ విధించింది. మే 6వ తేదీ వరకు రిమాండ్ విధించింది. లిక్కర్ స్కామ్ కేసులో కేసిరెడ్డి A1 గా ఉన్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో 12 గంటల పాటు విచారించిన అధికారులు కీలక ఆధారాలు సేకరించినట్టుగా తెలుస్తోంది. విచారణ తర్వాత ఆయన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు కూడా జరిపి కోర్టుకు తరలించారు. రాజ్ కేసిరెడ్డి కేసులో ఏసీబీ కోర్టులో వాడి వేడి వాదనలు జరిగాయి. కేసిరెడ్డి అరెస్టు మీద టెక్నికల్ గా తప్పులున్నాయని ఆయన తరఫు న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించారు. పీసీ యాక్ట్ నమోదు చేయడం మీద న్యాయవాది పొన్నవోలు, ప్రభుత్వ తరఫు న్యాయవాది కళ్యాణి మధ్య వాదనలు జరిగాయి. కేసిరెడ్డి పబ్లిక్ సర్వెంట్ అవుతారని వాదించారు పిపి కళ్యాణి. పబ్లిక్ సర్వెంట్ కానందున 17/A ప్రకారం శాంక్షనింగ్ అథారిటీ పర్మిషన్ తీసుకోవాలని వాదించారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. కేసిరెడ్డి రాజ్ పబ్లిక్ సర్వెంటా కాదా అన్న స్పష్టత ఇవ్వాలన్నారు జడ్జి. ప్రభుత్వం తరఫున నుంచి రెమ్యునరేషన్ తీసుకుంటున్నారన్న కేరళ కోర్టు గతంలో ఇచ్చిన జడ్జిమెంట్ తెలిపారు పిపి కళ్యాణి. ఎంత మొత్తంలో అవినీతి జరిగిందని జడ్జి ప్రశ్నించగా 3,200 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని కోర్టుకు తెలిపారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కళ్యాణి. హవాలా రూపంలో షెల్ కంపెనీ ద్వారా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయని పిపి కళ్యాణి తెలిపారు. ప్రభుత్వ IT సలహాదారు పబ్లిక్ సర్వెంట్ కాదా అని ముందు తేల్చాలని 17/A ఏమిటి చెప్తుందో తెలియాలని జడ్జి అన్నారు. సిట్టు వేసేటప్పుడే ఈ కేసుని ఏ కోర్టుకు అలాట్ చేసిందో ప్రభుత్వం జీవోల్లో తెలపలేదని కోర్టుకు తెలిపారు పొన్నవోలు. సిట్ అధికారుల తీరు మీద జడ్జి అసహనాన్ని వ్యక్తం చేశారు. సిఐడి కోర్టులో చేయాల్సినటువంటి విచారణ ఏసీబీ కోర్టులో ఎలా తెచ్చారని ప్రశ్నించారు. ఈ కేసులో ఇంతవరకు ప్రభుత్వ అధికారులు ఎవరైనా అరెస్ట్ చేశారా అని జడ్జి ప్రశ్నించారు. గత సంవత్సరం సెప్టెంబర్లో నమోదు చేసినటువంటి కేసు గురించి అని పొన్నవోలు తెలిపారు. గంట ముందు మెమో వేశారని మీకే స్పష్టత లేకపోతే ఎలా అంటూ ప్రశ్నించారు జడ్జి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ లాయర్ని. మెమో ఉదయమే ఇచ్చినందుకు ప్రయత్నించాం కానీ మధ్యాహ్నం 3:30కి ఇచ్చినట్టు కోర్టుకు అందించామని పిపి కళ్యాణి తెలిపారు. సిఐడి కోర్టుకి రిటర్న్ చేస్తామని జడ్జి తెలిపారు. మీ పై అధికారులతో మాట్లాడమని తెలపమని బెంచ్ దిగి వెళ్లిపోయారు జడ్జి. విచారణ హాజరవుతానని చెప్పినా తనను అరెస్ట్ చేశారని కసిరెడ్డి న్యాయమూర్తికి తెలిపారు. కారు సీజ్ చేశారని, నా ఇంటితో పాటు నా బంధువులలో స్నేహితులలో సోదాలు చేశారని చెప్పారు. సోదాల్లో ఏమైనా సీజ్ చేశారా అని న్యాయమూర్తి అడిగారు. కారు తప్ప ఏమీ సీజ్ చేయలేదని తెలిపారు కసిరెడ్డి. విచారణ పేరుతో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టారని న్యాయమూర్తికి తెలిపారు కసిరెడ్డి. సిట్ అధికారులే రిపోర్ట్ ఇచ్చారని, తాను సంతకాలు చేయలేదని కోర్టుకు తెలిపారు కసిరెడ్డి. రిమాండ్ రిపోర్ట్ తయారు మీద సిట్ పోలీసుల మీద న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. రిమాండ్ రిపోర్ట్ లో కనీసం ఫారాలు కూడా లేవు, పేజీ నెంబర్ లేవు, ఎఫ్ఐఆర్ లో పేరు కూడా లేదు, ఎలా అరెస్ట్ చేశారని న్యాయమూర్తి ప్రశ్నించారు. సత్యప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేసు నమోదు చేసినట్టు పీపీ తెలిపారు. విచారణకు ఏమాత్రం సహకరించట్లేదన్నారు. పూర్తి స్థాయిలో కస్టడీ తీసుకుని విచారణ చేయాలని అన్నారు. కోర్టు ప్రొసీజర్స్ ని ఫాలో అవ్వాలని సుప్రీంకోర్టు ఎన్నిసార్లు చెప్పినా, మేము ఎన్నిసార్లు చెప్పినా మీలో మార్పు రావట్లేదని జడ్జి సీరియస్ అయ్యారు. ఎప్పుడు మేము చెప్తున్నా సరే ఈ కేసు వివరాలు ఇస్తారు, త్వరలో తర్వాత కేసులో మళ్ళీ ఇదే పరిస్థితి. రిమాండ్ రిపోర్ట్ తీరు మీద న్యాయమూర్తి తీవ్ర అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్టుగా సమాచారం. కసిరెడ్డి కేసులో ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఎట్లా ఉంది, కరెక్ట్ గా ఉంది లేదా రాంగ్ గా ఉందని కామెంట్ చేయండి. కసిరెడ్డి సన్నిహితుల వద్దకి జగన్, వైఎస్ భారతి కామెంట్ చదివేలా చేసే బాధ్యత నాది.